సిద్ధార్థ్ అలాగే కుమార్ వీళ్ళిద్దరూ కూడా మినిస్టర్ గారిని బాగా బెదిరించేస్తారు. దాంతో మినిస్టర్ అయితే సిద్ధార్థ్తో ఇలా అంటూ ఉంటాడు, బాబు ఇంకెప్పుడు కూడా మేము మీ జోలికి రాము, మీ కేఫేకి ఎలాంటి హాని జరగదు, మా అల్లుడు గారికి కూడా ఏమీ అవ్వదు, దయచేసి ఇప్పటికీ మమ్మల్ని క్షమించేయండి అని చెప్పి అక్కడ ఉన్న ఆ మినిస్టర్ అయితే సిద్ధార్థ్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక అది చూసి ఘన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. దాంతో సిద్ధార్థ్ అయితే లేదు, మీరు మళ్ళీ ఇలాంటి రౌడీలను పంపిస్తే అప్పుడు మేము ఏం చేయాలి అని చెప్పి సిద్ధార్థ్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆ మినిస్టర్ అయితే బాబు నేను మీకు మాట ఇస్తున్నాను కదా, మా అల్లుడు గారి మీద మీ కేఫే మీద ఈగ కూడా వాలకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి మినిస్టర్ అంటాడు. ఆ మాట వినగానే ఘన అయితే సిద్ధార్థ్ మినిస్టర్ని బాగా బెదిరించినట్టుగా ఉన్నాడు, అందుకే ఇలా మాట్లాడుతున్నాడు ఈ మినిస్టర్ అని చెప్పి ఘన అనుకుంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సిద్ధార్థ్ అయితే సరే అయితే మీరు మాట ఇచ్చారు కాబట్టి నేను ధైర్యంగా వెళ్తున్నానని చెప్పి సిద్ధార్థ్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆ మినిస్టర్ అయితే బాబు అల్లుడు గారు మీకు బాగా నొప్పులుగా ఉన్నట్టుగా ఉన్నాయి, నేను ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని తీసుకొని వస్తానని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న కుమార్ అయితే పర్వాలేదు మామయ్య గారు, ఇంటికి వెళ్ళి మీ అమ్మాయి పెట్టిన టీ తాగితే ఈ నొప్పులన్నీ తగ్గిపోతాయి అని చెప్పి కుమార్ అంటాడు. ఆ మాట విని మినిస్టర్ అయితే అంటే అల్లుడు గారికి నిజంగా దెబ్బలు తగలలేదా అని చెప్పి వాళ్ళైతే ఆలోచిస్తూ ఉంటారు.